ఉయ్యూరు రూరల్ పిఎస్ లిమిట్స్లోని కాటూరు గ్రామం అంబేద్కర్ నగర్లో కొత్తూరు సంతోషమ్మ గారు వారి ఇంట్లో దొంగతనం జరిగినట్లు, బంగారం పోయినట్లు వాళ్ళ మనవరాలు రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. దాని మీద ఉయ్యూరు రూరల్ ఎస్ఐ సురేష్ బాబు మరియు వారి సిబ్బంది కలిసి దర్యాప్తు జరపగా ఈరోజు అదే ఊరు మన కంకిపాడు గ్రామానికి చెందినటువంటి కొత్తూరు మధుబాబు, ఇతను ఐటీఐ ఎలక్ట్రికల్ చేశాడు. ఈ జల్సాలకి అలవాటు పడి ఈ ఇదే మన కాటూరి హరిజనవాడలో ఉన్నటువంటి వాళ్ళ నాయనమ్మ ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటాడు. ఆ క్రమంలో ఈ సంతోషమ్మ గారు ఇంటికి కూడా వచ్చి వెళ్తూ ఉంటాడు. ఆమెకి తొంభై సంవత్సరాలు సంతోషమ్మ గారికి, వినపడదు. ఈ మనవరాలు మనవడు కూడా, మనవరాలు రైల్వే లో జాబ్ చేస్తుంది. ఆమె గుంటుపల్లిలో రైల్వే వ్యాగన్ వర్క్షాప్లో జాబ్ చేస్తుంది. అలాగే వాళ్ళ తమ్ముడు విశ్వశాంతి స్కూల్లో చదువుతున్నాడు. ఈ వీళ్ళు పొద్దున్నే వెళ్ళిపోయి సాయంత్రం ఏడు ఏడున్నరకు వస్తారు. ఈ క్రమంలో ఇంట్లో సంతోషమ్మ గారు ఒక్కతే ఒంటరిగా ఉంటుంది. ఇది ఈ రమణ ఎవరైతే మధుబాబు ఉన్నాడో అప్పుడు వచ్చి ఇంటికి వెళ్ళే ఈ పరిచయంలో భాగంగా ఆ రోజున పదమూడో తారీఖు వాళ్ళ ఇంటికి వచ్చి ఉదయం పూట పది గంటలకు సుమారు పది గంటల సమయంలో వచ్చి ఆ సంతోషమ్మ గారు ఆమె బట్టలు ఉతుకుదామని బాత్రూమ్ దగ్గరికి వెళ్ళింది. ఆ క్రమంలో ఆమె చూసి లోపలికి వెళ్ళి ఆ బీరువాలో నేను బీరువా గోద్రెజ్ బీరువాని ఐరన్ రాడ్డుతో పగలకొట్టి ఆ బంగారాన్ని మొత్తం దాంట్లో ఉన్నటువంటి బంగారం తీసుకుని వెళ్ళాడు. సుమారుగా బంగారం విలువ ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు ఉంటుంది. ఆ బంగారాన్ని తీసుకుని వెళ్ళిన తర్వాత కొంత బంగారం మన ఉయ్యూరులో తాకట్టు పెట్టి ఆ వచ్చిన డబ్బులతో జల్సాగా తిరుగుతూ ఉన్న క్రమంలో మనం ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఉదయం వాళ్ళ నాయనమ్మ ఇంటి దగ్గర అదుపులోకి తీసుకుని అవి బంగారం కూడా రికవరీ చేయడం అయింది. ఈ కేసులో మా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ ఆర్ గంగాధర్ గారు ఐపీఎస్ గారు యొక్క ఆదేశాలతో గన్నవరం డిఎస్పి శ్రీ శ్రీనివాసరావు గారి యొక్క పర్యవేక్షణలో ఎస్ఐ మరియు వారి సిబ్బంది ప్రత్యేకంగా తిరిగి ఈ ఇతన్ని అదుపులోకి తీసుకోవటం జరిగింది. తన వద్ద నుంచి బంగారం కూడా రికవరీ చేయడం జరిగింది.
గతంలో ఇంత ఇంతకుముందు కేసులు ఏమైనా ఉన్నాయండి?
ఇంతకుముందు కేసులు లేవు, కానీ ఇది ఎక్కువగా ఇతని మీద అనుమానం ఎందుకు వచ్చిందంటే ఈ జల్సాలు తిరిగి సడన్గా డబ్బులు ఖర్చు పెడుతున్నాడని సమాచారం వచ్చింది ఊళ్ళో. ఆ సమాచారం మేరకు ఎస్ఐ గారి బృందం వెళ్ళి అదుపులోకి తీసుకోవడం జరిగింది.
Prasad head constable, P Venkatapathi, Prakash, Ravikumar, Prakash, Ravikumar.
Okay sir.